హాయ్ అండి, నా పేరు కాంచన. నేను సింధు మదర్ని. దసరా హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిల్లలందరికీ హోంవర్క్స్ చాలా ఎక్కువ ఇచ్చేశారు. అస్సలు ఎంజాయ్ చేయడానికే టైం లేదు. కానీ ఒక 2 డేస్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. మట్టి బొమ్మలు తయారు చేసుకుని బొమ్మరిల్లు కట్టుకుని చాలా బాగా ఆడుకున్నారు. ఇక్కడ కనిపించే అబ్బాయి పేరు లోకేష్. తను నా చెల్లెలు కొడుకు. తను మట్టి బొమ్మలు చాలా బాగా తయారు చేస్తాడు.
లోకే మామ పిలుస్తున్నారు.
ఒకసారి శివలింగం కూడా తయారు చేసి శివుని పండక్కి శివ అభిషేకం చేసి చాలా బాగా చేశాడు. తను ఇప్పుడు మట్టి తయారు చేస్తున్నాడు, మట్టి బొమ్మలు తయారు చేయడం కోసము. ఈ వీడియోలో మట్టి బొమ్మలు చేశారు కదా, వాటికి మట్టి అంతా కలపడము, రెడీ చేసి ఇవ్వడము అంతా తనే చేశాడు. ఈ పక్కన కనిపిస్తున్న అబ్బాయి నా కొడుకు.
ఏం చేస్తున్నారు అసలు దాన్ని?
తన పేరు మహిదర్, మేము మను అంటాము. ఇదంతా కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ పాత వాళ్ళైతే ఆల్రెడీ ఎవరెవరనేది అందరికీ తెలుసు. చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను, వీళ్ళని పరిచయం చేస్తున్నాను. ఇప్పుడైతే మట్టి అంతా చాలా స్మూత్గా చాలా బాగా రెడీ చేశాడు. ఇక ఆ బొమ్మలు తయారు చేస్తారు.
ఒరే ఉండు, ఆఫ్ చేస్తా. పిసుకుతున్నావు.
ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి సింధు. ఈ ఛానల్ స్టార్ట్ చేసింది తనే, కానీ వీడియోస్ మాత్రం మిగిలిన వాళ్ళంతా చేస్తూ ఉంటారు.
కింద భూమి
తను మాత్రం చాలా తక్కువగా చేస్తుంది.
ఎంత బాగా చేస్తున్నా అసలు.
కారణం బిజీ లైఫ్, స్కూల్కి బిజీగా ఉండడం వల్ల తను చేయలేకపోయింది.
కొంచెం చేయి చూడండి.
ఏట్లో అట్ట అంటా లోపల ఏళ్ళు పెట్టి ఊరిపోతాను.
చూడండి, మను గిన్నె ఎంత బాగా చేశాడో, మూత కూడా చాలా బాగుంది కదండి.
చెయ్య.
మూత మూత కలిపెట్టు, మూత కలిపెట్టు.
నాకైతే చాలా బాగా నచ్చింది. సింధు ఏమో గ్యాస్ స్టవ్ ప్రిపేర్ చేస్తుంది, అది కూడా చాలా బాగానే చేసింది.
అది చూడు.
పక్కన ప్లేట్ తయారు చేసి పెట్టేసింది.
పేపర్ది పేపర్.
ఫోన్ వెనక మరో వ్యక్తి ఉన్నారు, తన పేరే హిందూ, వీడియో తీస్తోంది. లోకి ఏమో రోల్ తయారు చేస్తున్నాడు.
చెయ్యి.
బొమ్మలన్నిటిలోకి ఈ రోలే పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది.
చేతులోకి.
నాకైతే చాలా బాగా నచ్చింది.
నాకు
చూడండి, బొమ్మలన్నీ ఎంత చక్కగా చేశారో.
ఇది ప్లేట్లో ఉండదా?
సింధు చూడండి, నన్నే అడుగుతుంది అది ప్లేట్ లాగా ఉండదా లేదా అని.
మీరు చెప్పండి, ఇది ప్లేట్లో ఉండదో లేదో.
బా, తయారు చేసిన వాళ్ళకి ఏదో ఇట్లా ఏం చేస్తాం. నువ్వేం చేస్తున్నావు లోకి?
తయారు చేసే వాళ్ళ ప్రతిభ, తయారు చేసే వాళ్ళకి తెలియదు.
నాకు ఒక డౌట్.
చెప్పు.
ఏంది రోల్ కంటే బిందె అంత చిన్నగా ఉండదా?
బింద కొంచెం చిన్నది.
అది నేను గిన్నె చేస్తే అది గిన్నెలా లేదని వాడు బిందె చేసినాడు.
అవును, పేపర్స్ ఎందుకు వేసినారు? News papers.
అవి అతుక్కుపోతున్నాయి రావడంలో.
ఓహో, ఆరిపోయిన తర్వాత తీయడానికి ఈజీగా ఉంటుందనా? నువ్వేం చేస్తున్నావురా?
నేనా? బంకమట్టి ఇంకా బాగా తయారు చేస్తున్నా.
మను అన్ని ప్యాచ్ వర్క్లు చేస్తున్నాడు అనమాట.
మన ప్యాచ్ వర్క్.
ఇదో ఇది ప్యాచ్ వర్క్. కావాలంటే నేను దీన్ని ఇట్లా అంటే అది పోదు.
స్టవ్ ఎవరు చేశారు?
మేమిద్దరం, సింధక్క నేను.
లోకి దీనికి షేప్ చేసినాడు, నేను దానికి
పైన ఉండేటి ఊరికి పొయ్యిలు చేసింది అంతే. కింద ఉండేది
ఇది స్టవ్, ఇది గిన్నె.
గిన్నె మను చేసినాడు.
ఇది
మూత. ఆ పక్కుండేది మూత.
ఇది మూత.
ఆ, మను.
ఈ గిన్నెకి మూత.
ఆ, అది నేను చేసిన.
ఇది?
అది సింధక్క చేసింది, చిన్న ప్లేటు.
ఇది రోలా?
ఆ, రోల్ నేనే చేసింది.
ఇది గరిట, స్పూనా సింధు పట్టుకుంది?
గరిట.
ఇది అది చపాతీ ఆ.
బండ.
ఇది?
చపాతీ బండ. అది గిన్నె, పెద్ద గిన్నె.
గిన్నె. అబ్బా, ఏం చేస్తున్నావు దేవసేన?
చిత్తి పేరుస్తాను కట్టప్ప.
ఎన్నేళ్ళని మాదిరి చిత్తి పేరుస్తావు?
నేను బతికినంత కాలం.
తయారు చేసుకున్న మట్టి బొమ్మలన్నీ నిప్పుల్లో వేసి కాలుస్తున్నారు.
బొగ్గులైతే అయిపోయినాయి. ఇప్పుడు మేము కుండ అయిపోతున్నాము. కట్టి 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 కట్టి.
ఈ ఎంత బాగా కాలితే అంత ఎక్కువ రోజులు ఉంటాయంట. కానీ కింద పడితే మాత్రం పగిలిపోతాయంట.
అంటే మట్టి పాడతల్లాగే.
పడతలు కాదురా, పాటలు.
నాకు సరిగ్గా పడకుండా. ఇప్పుడు ఇంకైతే వేస్తున్నాం.
మేము దీంట్లో ఏం వేసినామంటే కటింగ్ ప్యాడ్, ప్లేటు, కుండ.
ప్లేటు,
ఇరిగిపోతుంది రే.
అయితే చిన్న ప్లేట్ వేస్తున్నాము.
నేను చేసిన ప్లేటే అది.
ఇప్పుడైతే చపాతీ బండ కూడా వేస్తున్నాం. చాలులే, మళ్ళీ ఇవన్నీ కనపడతాయో కనపడవు.
ఎందుకులే బొగ్గు వేయద్దులే.
ఇప్పుడైతే మేము వీటిల్ని తీయబోతున్నాము. అదైతే రోలా స్టవ్ ఏదే?
రోల్ ఇది.
రాయిలాగా ఉన్నది రోల్.
స్టవ్.
గట్టిగా అయిపోయినాయి.
వెళ్తున్నాయి కొండ.
కొండలో బొగ్గంతా ఉంది.
అయ్యే నీళ్ళు.
ఇప్పుడైతే మేము ఒక చిన్న టెస్ట్ చేయబోతున్నాము. మామూలుగా అయితే కుండని కాలక ముందు నీళ్ళు పోస్తే అది కరిగిపోతుంది కదా.
మేడం నాయనా.
ఇది ప్లేట్.
ఇది చిన్న ప్లేట్, చపాతీ బండ.
చిన్న ప్లేట్. ఆహా, ఇది మూత. నేను నల్లగా పోయినాయి. ఇది అట్టే ఉంది కదా?
రోల్ రుబ్బేది.
అదిగో ప్లేట్, చిన్న ప్లేట్ ఇదే.
ఇదేంది?
ఇది కటింగ్ మ్యాట్.
ప్యాడ్.
చిన్న బొమ్మరిల్లు అయితే ఇలా తయారు చేశారు. చుట్టూ ఫెన్సింగ్ వేసి, ఒక హట్టు వేసి, పూల కుండీలంట, చిన్న టీ కప్స్లో పూలు గుచ్చి పెట్టారు. ఇదేమో స్విమ్మింగ్ పూల్ అంట. వెనక తర్వాత ప్లే గ్రౌండ్ కూడా తయారు చేశారండి. మీరు ఈ వీడియో గురించి తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ మా పిల్లలకి మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటాయి.
ఫ్రంట్కి వచ్చినాక
తప్పకుండా కామెంట్ చేయండి. ఈ బొమ్మరిల్లు ఎలా ఉందో చెప్పండి.
బాబు. ఇప్పుడు చూడండి లోకి బకెట్.
నీళ్ళు వచ్చేస్తున్నాయి.
బావిలోంచి నీళ్ళు కారిపోతున్నాయి చూడండి. అన్ని ప్యాచ్ వర్క్లు చేసినారు వీళ్ళు. సరే, ఒకసారి నీళ్ళు తోటి చూపించండి.
పోనీ పోనీ పోనీ, వదిలి వదిలి, అయ్యే పోతాయి.
నీళ్ళు దోడ్రా.
మను the best patch worker మళ్ళీ వచ్చేసినాడు ప్యాచ్ వర్క్ చేయడానికి. అబ్బబ్బబ్బే, చి, చి, చి.
పోనీ, అయ్యే పోనీ, ఈడ దాకా పోనీ.
ఒకసారి నీళ్ళు తడిస్తావా? తాగుతాము.
సరే, తోడతా తీ. ఇదా?
మునగట్లా బాబు, లోకినే ముంచుతున్నాడు.
అదో తోడిన పట్టు. యా, ఎత్తినా.
టీలా అండ్లా.
తాగుసింది అయితే.
ఎందుకంటే అది టీ బావి.
ఒరే, ఏందిరా అది?
నువ్వేం చేస్తున్నావురా?
బావిలో నుంచి నీళ్ళు వచ్చినాయి.
దేనికి?
దానికి కల్లాపు చల్లడానికి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ బావిలో నీళ్ళు ఈ చెట్లకు పోస్తాం.
ప్లే గ్రౌండ్ అన్నమాట అది. మా బావిలో నీళ్ళు చూస్తే భయం వేస్తుంది, మళ్ళీ చెట్లకు కూడా.
ఇవే మా మట్టి పాత్రలు.
ఏంటి చూపిద్దురా?
ఇది వచ్చేసి దోశ ప్యాన్ అన్నమాట. ఇది స్టవ్, ఇంకా కట్టెలు. ఇది స్పూన్. మంటల్లో బాగా కాల్చి బొగ్గుల్లో గట్టిగా చేసాం.
మేము ఇక్కడ కొన్ని బొగ్గుల్లో కాల్చాము. ఇది, ఇవి, అదో ఆ స్పూన్.
ఇది వచ్చేసి దోశ ప్యాన్ అన్నమాట. ఇది స్టవ్, దానికి కట్టెలు పెట్టి పొయ్యి అన్నమాట. అది స్టవ్ కాదు, పొయ్యి. దోశ ప్యాన్.
ఇది చిన్న జాడి, ఊరగాయలు అట్లాంటివి పెట్టుకునే జాడి.
ఇది వచ్చేసి స్పూన్ అన్నమాట.
ఇది వచ్చేసి
బొగ్గుల్లో కాల్చాం మేము ఇది.
ఇదైతే రోలు. దీన్ని మేము రెండు రకాలుగా వాడుకుంటున్నాం. ఒకటి గ్లాసు, ఇంకోటి దీంట్లో రుబ్బేది. ఇది కూడా మేము బొగ్గుల్లో కాల్చాము. ఇది స్పూను, ఇది కూడా స్పూనే. ఈ రెండు స్పూన్లు, ఈ రెండు కూడా మేము బొగ్గుల్లో కాల్చాం. ఇదైతే స్టవ్ పైన పెట్టుకునే గిన్నె, వంట చేసుకునే గిన్నె.
ఇది దోశ పాన్. చూడండి ఎంత స్ట్రాంగ్ గా ఉందో పట్టుకున్నా కూడా.
ఇది ఊరగాయలు పెట్టుకునే జాడి. ఇది నీళ్లు పెట్టుకునే మట్టి కుండ.
ఇది వచ్చేసి స్టవ్, సారీ, పొయ్యి అన్నమాట. మంట వేసుకోవాలి కట్టెలు పట్టుకొని, ఇలా వంట చేసుకోవాలి.
ఇది కటింగ్ ప్యాడ్, కూరగాయలు కట్ చేసుకునే కటింగ్ ప్యాడ్.
ఆ దోశ పాన్ కి మేము ఒక చలాక్ కూడా చేసాము, అది విరిగిపోయింది. ఇవన్నీ కూడా లోకి మనునే కష్టపడి చేసినారనమాట.
ఇది
ఏం లోకి అని నువ్వు వాడు చేస్తే వీళ్ళిద్దరు చెప్పుకుంటున్నారు కదా.
ఇది మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి? సోప్ లాగా ఉంది కదా.
ఇది ఫస్ట్ నేను చూసుకున్నప్పుడు గిన్నె అనుకున్నాను, కానీ వాడు ఏం చెప్పినాడంటే తొట్టి అన్నాడు.
ఇది కటింగ్ ప్యాడే, కానీ దీన్ని దేంతో కట్ చేయాలో మాకు తెలియట్లా. కూరగాయలు పెట్టి వేలుతో కట్ చేసుకోవాలి ఇట్లా.
మా అమ్మ బజార్కి వెళ్ళుండి అప్పుడే వచ్చింది. ఇక ఆటలన్నీ అందరూ అక్కడితో కట్టు పెట్టేసి గబగబా ఇంట్లోకి పరిగెత్తేశారు.
మా అమ్మ రావడం చూసి వాళ్ళ ఇంట్లోకి పరిగెత్తారు. ఆ వీడియో తీసుంటే సూపర్గా ఉండేది, కానీ మిస్ అయిపోయాను. ఆ టైంలో వాళ్ళు ఎందుకు పరిగెత్తుతున్నారు అసలు అనేది అర్థం కాలేదు నాకు, అంత ఇదిగా పరిగెత్తారు. చెప్పాలంటే కుక్క పిల్లలు పరిగెత్తినట్టు పరిగెత్తారు.
నన్ను తీయకపోతామా?
ఏమి, ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చావు లోపలికి? ఆ?
తాగిస్తే లేకపోతే బాగుంటుంది.
అంత పాప్కార్న్ మహిమ.
అమ్మమ్మ కాదు, ఇప్పుడు నువ్వు డీమార్ట్కి వెళ్ళేసి వచ్చినావు కదా, లోకికి ఏమన్నా తెచ్చింటావని చూడు.
అందుకే అమ్మమ్మ నీళ్ళు తెచ్చిచ్చిందా?
ఆడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చినాడు అమ్మమ్మ.
అబ్బా అందు కాదు,
పాప్కార్న్ ఇది తెచ్చాను, తినండి. కంకులు తేలా
చల్లగా చూసుకున్నావు.
మళ్ళీ ఇదో ఇది ఓపెన్ చేశాను నేను.
ఏం పెద్దమ్మా నువ్వా?
ఇవన్నీ మీకే మేతంతా. ఏయ్ అటు పేగ్గా లోకి
ఈ లిటిల్ హార్ట్ మీకోసమే అనుకోవద్దండి, నేను తినేస్తా.
డైరీ మిల్క్, లిటిల్ హార్ట్స్ అన్నీ ఉన్నాయి.
చూడండి
పాప్కార్న్ పాప్కార్న్
అగరబత్తీలు
కావాలా? తినండి.
అమ్మమ్మ ఈ ఫ్రీ వచ్చినాయి అమ్మమ్మ.
ఏంటి కాదమ్మా కొనుక్కొచ్చాను అయ్యి.
ఇంత చిన్న ఎందుకు అమ్మమ్మ?
వీలే.
చూడండి, సోన్ పాపిడి,
ఏంటిది ఇది?
డైరీ మిల్క్
డైరీ మిల్క్.
ఇదేంటమ్మమ్మ పీస్ మిఠాయా?
ఎవరికి కావాలి?
ఏంటి అమ్మమ్మ ఇది?
ఎవరు తీసుకుంటే వాళ్ళకి
ఇవన్నీ మందులు
పాలకోవా
ఇవి
మందులు.
ఇవి మందులు అయితే పాలకోవా అంటాం వీళ్ళందరికీ. సోన్ పాపిడి.
ఇది చూడ, డైరీ మిల్క్స్ కూడా కనీసం 10 ఉంటాయి.
ఈ కొత్త గ్లాస్ నాకే అన్నమాట. ఈ కప్పు మొత్తం నాకే.
నాకే నాకే.
నాది ఈ గ్లాస్, 2 గ్లాసులు ఉన్నాయి.
ఇవి ఎవరికి కావాలి?
చూడండి. నాకు వద్దు వద్దు,
ఇవి ఎవరికి కావాలి? తినండి తినండి తినండి.
మందులు ఎవరికి కావాలి?
నాకొద్దు నాకొద్దు.
మందులు అయితే వద్దు, తినే అయితే కావాలా? ఇంక దాంట్లో ఉంటే చూడండి. ఇవన్నీ తీసుకోమండి లోపలికి.
సరే అమ్మమ్మ. చూడండి అన్ని డైరీ మిల్క్స్.
నేను ఎప్పుడే మొదలు పెట్టేసిన. మిక్చర్ ప్యాకెట్ చూడండి ఎంత పెద్దది ఉన్నదో.
ఇది బ్యాగ్ తీయండి, దించండి, బ్యాగ్ దించండి, తీసుకోమండి.
ఓయమ్మో,
ఉప్పు పప్పు ఎవరికి కావాలమ్మమ్మ?
ఇంట్లో పెట్టండి అమ్మా బ్యాగు.
సరే
పాప్కార్న్ అవి మీరు లిటిల్ హార్ట్స్, డైరీ మిల్క్, ఇక సోన్ పాపిడి, ఇవన్నీ మీకు.
ఆ చీర లోపలికి ఎత్తుకురండి.
ఇవి మీరు తీసుకోమండి,
సరే అమ్మమ్మ.
ఇంట్లో తీసుకోమండి అన్నీ.
ఈ డబ్బా నాకు.
అందరికీ, ఒక్కరికే ఒకటి కాదు.
అమ్మా
మొయ్యలేకుండా అమ్మమ్మ, కానీ తినగలం.
తీసుకోమండి అన్ని.
యాడికి పరిగెత్తనావు?
మందులు అన్నీ తీసుకోమండి ఇంట్లో. అన్నీ చించేశారు కవర్ అంతాను.
చిన్నప్పుడు మీరు బాగా ఆడుకున్నారా, మేము బాగా ఆడుకుంటున్నాం పెద్దమ్మ?
మీరు అప్డేటెడ్ వెర్షన్లో ఆడుకుంటున్నారు.
అవును, మేము మరి రిచ్ కదా.
మేము రిచ్ కిడ్స్.
అందుకనే ఇంత బాగా ఆడుకుంటున్నాం.
మేము ఇటుక రాళ్లతో కట్టుకుంటే మీరు ఫెన్సింగు, టీ కప్స్, హట్టు అన్నీ వేశారు.
అవును.
మేము ఊరికి ఇటుక రాళ్ళు పెట్టుకునే వాళ్ళం చుట్టూ.
అన్ని అప్డేట్ లో ఉండాలి మరి.
ఇటుకరాలు బాగుందా, ఇది బాగుందా పెద్దమ్మ?
ఇదే బాగుంది.
కాకపోతే దీన్ని చేయడం చాలా కష్టం మేడం.
ఇంకా చీకటి పడిపోయింది, ఇంట్లో పోదాం పదండి, రేపు ఆడుకుందరు గాని.
సరే, అందరికి బాయ్.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్.